మన సాంస్కృతిక శాఖ మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి ధన్యవాదాలతో కూడినటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రధానంగా మంత్రి గారు, తర్వాత సాంస్కృతిక శాఖ సంచాలకులు ఏనుగు నరసింహారెడ్డి గారు నర్సిరెడ్డి గారు మనకు ఒక ఛాలెంజ్ విసిరినారు. ఇప్పుడు మనం వాళ్ళు చెప్పిన అంశాల మీద మనం ఏమి చేయగలం అన్నదే మెయిన్గా ఆలోచించండి. ఇవాళ ఈ వేదిక మనకు ఒక ఛాలెంజ్ విసిరింది. దాన్ని మనం ఏ రకంగా దానికి జవాబుగా మనం ప్రయత్నం చేయాలన్నది మాత్రమే మెయిన్గా ఆలోచించండి. ఈరోజు మనం అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉద్యమ కాలంలో చేశారు, ఇప్పుడు చేస్తున్నారు, ఇక ముందు కూడా చేస్తాం. కానీ ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి కారణం కోసం వాళ్ళు మీరు ఏం చేయగలరు, ఎంత ఎంత ప్రేమపూర్వకంగా చెప్పినా, ఎంత వాత్సల్యంగా అభిమానంగా చెప్పినా, ఇది ప్రతి కళాకారునికి, ప్రతి రచయితకి, ప్రతి కవికి ఒక సవాలు. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఏం చేద్దాం? ఒక అబ్బాయి, పల్లెటూరులో ఉన్న ఒక అబ్బాయి బెట్టింగ్లకు అలవాటయ్యాడు. వాడిని మార్చడానికి మనం ఏం చేయగలం? పాటల్లో చెప్తావా, స్కిట్లో చెప్తావా, షార్ట్ ఫిలింలో చెప్తావా, ఏకపాత్రాభినయం చెప్తావా, చిన్న నాటికలో చెప్తావా, బ్రెత్లెస్ సాంగ్లో చెప్తావా? తెలంగాణలో ప్రతి ఇల్లు ఒక పాటకు పుట్టిల్లే. తెలంగాణలో ప్రతి వాడ ఒక అద్భుతమైనటువంటి ఒక గాయకుని గాయకుని చూపిస్తుంది. కానీ ఇవాళ మనం కేవలం ఒక పాటతో మాత్రమే కాదు, నిజమే వంద ఉపన్యాసాల కన్నా ఒక పాట శతఘ్ని లాంటిదే, కానీ వంద పాటల కన్నా ఒక దృశ్యం ఇంకా గొప్పది. దృశ్య రూపంలో మనం ఏం చేయగలుగుతాం? పాడడం, ఆడడం మనకు మన రక్తంలోనే ఉంది. కానీ ఒక కుటుంబంలో ఒక ఒక రుగ్మత జరుగుతూ ఉంది, దాన్ని తొలగించడానికి మీరు ఏ రకంగా మీరు వెళ్తారు? దీంట్లో ఒకటి సవాలు చెప్పినారు మనకు, హాస్యంతో చెప్తే హాస్యంగా చెప్పండి, భావోద్వేగంగా చెప్తే భావోద్వేగంగా చెప్పండి. ఏదేమైనా ప్రజల ఆలోచన విధానంలో, సాంస్కృతిక ఆలోచన విధానంలో, జీవన విధానంలో మార్పులు తీసుకురావడానికి మీరు ఏం చేయగలరు? మీరు రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పాత్ర మీది, మీరు ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్న పాత్ర మీది. ఈ సంస్కరణల విషయంలో కూడా మీరు ఎంతవరకు చేయగలరు అనే ఒక ప్రశ్న ఇవాళ రవీంద్ర భారతి వేదిక ముఖంగా ప్రభుత్వం ద్వారా మనకు వచ్చింది.
ఈ దాన్ని మీరు గ్రూపులుగా గానో, మేధావులుగా గానో, కవులుగా గానో మీ అంతలా మీరే ఒక మీటింగ్స్ ఏర్పాటు చేసుకుంటారా? ఏం లేదు. ఇప్పుడు త్వరలోనే మీకు ఒక డేట్ అనౌన్స్మెంట్ చేస్తారు. అది నవంబర్ ఆరా, డిసెంబర్ డిసెంబర్ దాకా వెళుతుందా, లేదా అక్టోబర్ చివరిలోనా? అద్భుతమైనటువంటి కవులు రచయితలు ఉన్నారు ఎదురుగా, వేదిక మీద కూడా ఉన్నారు పెద్దవాళ్ళు. వాళ్ళ సలహాలు తీసుకుంటారా? ఏం చేస్తారు? ఏ రూపంలో మీరు కదిలిస్తారు? సెల్ ఫోన్ పట్టుకొని అశ్లీల చిత్రాలు చూస్తున్న వాణ్ణి ఆ సెల్ నుండి బుక్లోకి మార్చడానికి, Look Culture నుండి బుక్ కల్చర్లోకి తీసుకురావడానికి మేము మనం ఏం చేయగలం? డ్రగ్కు డబ్బులు ఇవ్వకపోతే తల్లిని నరికేసేటువంటి ఒక ఉన్మాదమైన వాతావరణాన్ని తీసేసి ఒక ఉత్తేజకరమైనటువంటి ప్రభాత భేరి మోగించడానికి మనం ఏ రూపంలో వెళ్ళగలం? సాంస్కృతిక సారథిలో ఐదు వందల యాభై మంది కళాకారులు ఉన్నారని చెల్లె వెన్నులు చెప్పింది. ఇంకా అందులో లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన్నారు. ఒక మాస్టార్జీ ఉన్నాడు, ఒక ఒక చరిత్రనే మలుపు తిప్పినటువంటి ఒక మాస్టార్జీ ఉన్నాడు. అలాంటి జయరాజన్ ఉన్నాడు. ఒక అద్భుతమైన దర్శకత్వం, దర్శనికత చూపించడానికి ఒక నరసింహరావు గారు ఉన్నారు, ఒక కోదండరామ్ గారు ఉన్నారు. మీరు చేసే, మీరు రాయబోయే ప్రతిదీ ఇక్కడ ఈ ఈ కాగితాలు మీ అందరికీ వచ్చినాయా? రాలేదు, వస్తాయి, అందరికీ వస్తాయి. ఇందులో వాళ్ళు చెప్పిన అంశాలను మీరు అండర్లైన్ చేసుకోండి. ఈ క్షణం నుంచే మీ మెదడులో ఒక సమరం ప్రారంభం కావాలి. మనం ఎలా సమాధానం ఇవ్వాలి అంటే కృష్ణారావు గారికి ప్రభుత్వం మనం కోరుతున్న ఈ నివేదనకు మనం ఎలా సమాధానం ఇవ్వాలంటే ఆశ్చర్యపడిపోవాలి వాళ్ళు. ఇంత ఉందా ఈ పిల్లల్లో, ఇంత ఉందా ఈ గుండెల్లో, ఇంత ఉందా ఈ కళాల్లో, ఇంత ఉందా ఈ గళాల్లో, ఇంత ఉందా ఈ అభినయంలో. నటన ఉంది మీకు, మనకు మాట ఉంది. అన్ని పాటలే పాడినాం అనుకో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా బోరు కొట్టేస్తుంది. ఒక పాట, ఒక అద్భుతమైనటువంటి ఒక పాట మనం విత్ యాక్టింగ్ చేస్తాం. ఇది మీరు కేవలం రవీంద్ర భారతి కాదు, ఇరవై ఐదు వేల మంది ప్రజల ముందు మీరు చేయడానికి ఒక ఒక వేదిక రాబోతుంది. మీరు ఆశ్చర్య ఆశ్చర్యపడతారు. మీరు ఇరవై ఐదు వేల మంది తల్లిదండ్రులు ఎదురుగా ఉంటారు, టీచర్స్ ఉంటారు, విద్యార్థులు ఉంటారు, అంగన్వాడీ టీచర్స్ ఉంటారు, అనేక మంది సమాజంలో కీలకమైన మార్పు, కీలకమైన స్థానాల్లో ఉన్నటువంటి ప్రతి ప్రతి వాళ్ళు మీరు ఎదురుగా ప్రేక్షకులుగా ఉంటారు. అది నిజమైన సవాలు.
ఒక ఓ చిన్న ఊపు వచ్చే పాట పాడి, నాలుగు ఊపు వచ్చేటువంటి డ్యాన్స్ చేసి, అప్పటికప్పుడు చప్పట్ల కోసం, అప్పటికప్పుడు చాక్లెట్ల కోసం చేస్తున్న కార్యక్రమం ఇది కాదు. మన మీద వచ్చినటువంటి యొక్క ఈ సవాల్ని మనం అద్భుతంగా దాన్ని స్వీకరిస్తున్నాం. స్వీకరించడానికి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి వేదికగా ఈ రవీంద్ర భారతిని మనం భావిద్దాం. అరే ఎన్నో చేసినాం, ఇది కానే కాదనుకున్న రాష్ట్రాన్నే తీసుకొచ్చి చూపించినారు. ఈ చిన్న సాంఘిక దురాచారాల మీద, రుగ్మతల మీద మీ యొక్క సవాలు, మీ యొక్క ఆయుధాలు పనిచేయవా? మీరు తలుచుకుంటే, నలుగురు తలుచుకుంటే ఒక చిన్న స్కిట్తో గుండెలు పగిలేటట్టుగా ఒక మార్పు తీసుకురాలేమా? అయితే ఇవాళ చేస్తే రేపే వస్తుందా? లేదు, సుదీర్ఘమైనటువంటి పోరాటం చేద్దాం. అందుకు ఇది ఒక సవాలుగా తీసుకుందాం. మీరు ఏది చేయగలరో, మీ మెదడులో మీకు ఏది పదునైందో మీరే ఆలోచించుకోండి. దీంట్లో ఎవరి మీద ఒత్తిడి లేదు. ఇదే చేయాలి, నువ్వు ఇదే చేయాలి అని లేదు. నాగరాజు ఉన్నాడు, గొప్ప నృత్య దర్శకుడు. ఏ ఆయన ఒక అద్భుతమైనటువంటి ఒక బ్యాలే తయారు చేస్తాడు, ఒక షార్ట్ ఫిల్మ్ తయారు చేస్తాడు. ఒక షార్ట్ ఫిల్మ్లో కూడా గొప్ప మార్పు తీసుకురావచ్చు. ఒక నాలుగు నిమిషాల షార్ట్ ఫిల్మ్ చూశాను నేను. మొట్టమొదటి తెర మీద ఒక మూడు నెలల పాప చెయ్యి కనబడతా ఉంటుంది, ఇలా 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 వణుకుతూ. ఒక్క క్షణం తర్వాత ఒక అమ్మ చెయ్యి కనపడుతుంది, ఇంతే. యాక్టర్లు ఉండరు, ముఖాలు ఉండవు, ఏముండవు. తల్లి చెయ్యి గాజులుంటాయి, ఆ బిడ్డ తల్లి అనిపిస్తుంది. ఆ చెయ్యి వచ్చి ఈ పిల్లవాడి చెయ్యి పట్టుకుంటుంది. ఆ రెండే కనపడుతూ ఉంటాయి, నో ఫేసెస్ పడతాయి. మెల్లగా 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 ఆ చిన్న లేత చెయ్యి యువకుని చెయ్యిలాగా అవుతుంది. ఈ పట్టుకున్న తల్లి చెయ్యి మెల్లగా మెల్లగా వృద్ధాప్యంలో ముడతలు పడిపోద్ది. అప్పుడు తెర మారిపోద్ది. మళ్ళీ ఇప్పుడు తల్లి చెయ్యి ఇలా ఇలా వణుకుతూ ఉంటుంది. అప్పుడు ఆ బిడ్డ చెయ్యి వచ్చి తల్లిని పట్టుకొని ఎట్లా పట్టుకుంటుందంటే, అమ్మా నిన్ను నేను కళ్ళల్లో పెట్టుకుంటాను, నేను నీ కడుపులో పెట్టి దాచుకుంటాను, నేను నీకు నేనున్నానమ్మా అనేటువంటి ధైర్యాన్ని ఆ చెయ్యి చూపిస్తుంది. That's all. నాలుగు నిమిషాల ఫిల్మ్, నాలుగు నిమిషాలటువంటి షార్ట్ ఫిల్మ్ గుండెల్ని కదిలించేస్తుంది. అలా ఆలోచించండి. మనం రొటీన్గా ఆలోచిస్తున్నాం, మీరు ఏమనుకోవద్దు మిత్రులారా, మనం రొటీన్గా ఆలోచిస్తున్నాం, చాలా రొటీన్గా. నాలుగు వాక్యాల నినాదాల వాక్యాలకు ట్యూన్ కడితే అది పాట కాదు, బాగా గుర్తుంచుకోండి. నాలుగు నినాదాలు, నాలుగు విషయాలు, ఆ నాలుగు లైన్లు రాసి దానికి ట్యూన్ చేసి తబలా కొడితే అది పాట కాదు. ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా, వీర తెలంగాణమా, గుండె పగిలిపోయింది అభినయ్.